హరి ఓం.
చేతులారంగ శివుని పూజింపడేని, నోరునొవ్వంగ హరికీర్తి నుడువడేని, దయయు సత్యంబులోనుగా దలుపడేని, గలుగనేటికి తల్లుల కడుపు చేటు. ఈ లోకంలో పుట్టిన ప్రతి వ్యక్తి చేతులారా శివుని పూజించాలి, నోరారా విష్ణువుని కీర్తించాలి, దయను సత్యాన్ని అంతరంగంలో నిలుపుకోవాలి. ఇలా చేయనివాడు పుట్టడం దేనికి? తల్లుల కడుపు చెడగొట్టుటకు తప్ప. చేతులు శివునకు, నోరు కేశవునకు అంకితం కావాలని చెప్పడంచే శివకేశవుల అభేదాన్ని పోతన పాటించాడని చెప్పాలి. ఈ అర్పణ కూడా కేవలం బాహ్యంగా కాకుండా మానసికంగా జరగాలని ఆయన భావన. అప్పుడు మాత్రమే చేతులు దయను చూపగలుగుతాయి, నోరు సత్యాన్ని చెప్పగలుగుతుందని ఆయన విశ్వాసం. కాయికంగా శివపూజ, వాచికంగా హరికీర్తన, మానసికంగా దయా సత్యభావన, ఇట్లు త్రికరణాలతో భగవదారాధన ఇందు సూచితం. ఈ పద్యంలో తల్లుల అను పదప్రయోగం చేత జన్మ జన్మాంతరాలలోని దౌర్భాగ్య స్థితిని సూచిస్తుంది.